సార్వత్రిక ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక బృందాలు సోదాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే కోడ్ వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో రెండు వందల రెండు కోట్ల రూపాయల సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఐదు కోట్ల నగదు, నలభై మూడు పాయింట్ ఐదు ఏడు విలువైన మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల విలువైన నూట పద్దెనిమిది కిలోల బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల విలువైన పదమూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్లో ఒక కోటి తొంభై ఆరు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయల నగదును సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు సీజ్ చేశారు. సైబరాబాద్లోని వివిధ పోలీస్ స్టేషన్ల సిబ్బందితో కలిసి ఎనిమిది ప్రదేశాల్లో ఈ నగదును పట్టుకున్నారు. బ్యాంకులకు నగదు తీసుకెళ్లే ఏడు వాహనాల్లో ఒక కోటి ఎనభై ఒక లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయల నగదు పట్టుబడింది. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా సరైన డాక్యుమెంట్లు లేకుండా తరలిస్తున్న నగదును సీజ్ చేసినట్టు పోలీసులు తెలిపారు. అత్యధికంగా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో డెబ్బై నాలుగు లక్షలకు పైగా పట్టుకున్నారు.
ఫోటోలు తీ అట్లనే కొన్ని.
రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. సార్వత్రిక ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక బృందాలు సోదాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో రెండు వందల రెండు కోట్ల రూపాయల సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇప్పటి వరకు డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఐదు కోట్ల నగదు, నలభై మూడు పాయింట్ ఐదు ఏడు కోట్ల విలువైన మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల విలువైన నూట పద్దెనిమిది కిలోల బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల విలువైన పదమూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లో ఒక కోటి తొంభై ఆరు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయల నగదును సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు సీజ్ చేశారు. హైదరాబాద్ లోని వివిధ పోలీస్ స్టేషన్ల సిబ్బందితో కలిసి ఎనిమిది ప్రదేశాల్లో ఈ నగదును పట్టుకున్నారు. బ్యాంకులకు నగదు తీసుకెళ్లే ఏడు వాహనాల్లో ఒక కోటి ఎనభై ఒక లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయల నగదు పట్టుబడింది. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా సరైన డాక్యుమెంట్లు లేకుండా తరలిస్తున్న నగదును సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. అత్యధికంగా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో డెబ్బై నాలుగు లక్షలకు పైగా పట్టుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
అమూల్య, ఈ లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల రెండు కోట్ల విలువైన నగదును స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా డెబ్బై ఆరు పాయింట్ అరవై ఐదు కోట్ల నగదు, తర్వాత నలభై మూడు పాయింట్ యాభై ఏడు కోట్ల మద్యం, అలాగనే ఇరవై తొమ్మిది పాయింట్ అరవై రెండు కోట్ల విలువైన నూట పద్దెనిమిది కిలోల బంగారం, తర్వాత వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్టుగా అధికారులు ప్రకటించారు. అలాగనే దాదాపు ఇరవై ఆరు పాయింట్ యాభై నాలుగు కోట్ల విలువైన దాదాపు పదమూడు పాయింట్ ఎనభై లక్షల విలువైన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. అంటే ఓవరాల్ చూస్తే ఎలాంటి అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా స్పష్టంగా పోలీసులు హెచ్చరిక జారీ చేస్తారు. మీరు ఏదైనా నగదు కానీ, బంగారం కానీ, వస్తువులు, విలువైన వస్తువులు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు దానికి సంబంధించిన బిల్లులు దగ్గర పెట్టుకోండి అని చెప్పని చెప్తున్న నేపథ్యంలో కూడా ఇలా ఆ దొరికిన ఆ నగదును తర్వాత దాదాపుగా ఈ బంగారాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ పోలీసులు తనిఖీలు చేసినప్పుడు ఎలాంటి ఆధారాలు చూపించే నేపథ్యంలోనే ఈ నగదును తర్వాత బంగారాన్ని స్వాధీనం చేసుకుని తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పటివరకు దాదాపుగా రెండు వందల రెండు కోట్ల విలువైన ఆ సొత్తును స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో మొత్తంగా అసలు డెబ్బై ఐదు కోట్ల నగదు తర్వాత మద్యంతో కాకుండా దాదాపుగా నూట పద్దెనిమిది కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్న నేపథ్యం చూస్తాం. మొత్తం మీద చూస్తే ఇంకా ఎన్నికల దగ్గర సమీపించే కొంది ఇంకా చాలా భారీ ఎత్తున కూడా ఆ డబ్బులను పంచడానికి చేస్తున్న ప్రయత్నాలను ఎప్పటికప్పుడు నిఘా వేసి ఎన్నికల సంఘం దీని మీద ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇవన్నీ కూడా సీజ్ అవడం జరుగుతోంది. ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఈ నగదు పంపిణీ సంబంధించి ఎక్కడ సమాచారం ఉన్నా విజులైన యాప్ ద్వారా వచ్చిన సమాచారం మేరకు కూడా తనిఖీలు చేసి భారీ ఎత్తున నగదును బంగారాన్ని స్వాధీనం చేసుకుంటే మనకు సమాచారం అంతా ఉంది. Amulya.
Right, thank you Innareddy, thank you for the updates.